హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మనం చేయబోయే రెసిపీ ఎండు చేపల పులుసు అన్నమాట. ఎండు చేపలు చాలా చిన్న చిన్న చేపలండి, చాలా సన్నగా ఉంటాయి. ఈ కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఫీవర్ వచ్చినప్పుడు కానివ్వండి, లేకపోతే మనకి హెల్త్ బాగాలేనప్పుడైనా సరే పుల్ల పుల్లగా కారం కారంగా నోరు చప్పగా ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీ చేసుకొని సంగటిలే కానివ్వండి, రైస్లే కానివ్వండి, ఎందులేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. తయారీ విధానం ఒకసారి చూసేద్దామా? స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. హాఫ్ కిలో తీసుకున్నాను నేను ఈ చిన్న చేపలు. చూడండి ఎంత సన్నగా ఉన్నాయో. ఇంత సన్న చేపలు నలిగిపోకుండా కరెక్ట్గా ఇంతే చేప ఎంతుందో అంత క్వాంటిటీ ఏ విధంగా కరెక్ట్గా రెసిపీ ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. పావు కిలో తీసుకున్నాను, చాలా చిన్న చేపలు కాబట్టి పావు కిలో తీసుకున్నాను. పావు కిలోకి తగ్గట్టు ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను, వచ్చి చూసేయండి. త్రీ టమాటోస్ ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. టూ ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. చిటికెడు కరివేపాకు తీసేసుకున్నాం. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు పౌడర్ తీసుకోవాలి. కారపొడి అండి కొంచెం నేను ఇందులో కొబ్బరి అలాగే వెల్లుల్లి కలిపి పేస్ట్ చేసుకొని పెట్టుకున్న ఈ పొడి అన్నమాట, కారపొడి. సో మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేదా ఓన్లీ కారపొడి తీసుకున్నా సరిపోతుంది. రుచికి తగ్గట్టు సాల్ట్ తీసుకోండి. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని నేను నానబెట్టుకున్నాను. పావు కిలో చిన్న చేపలు, అది ఎండు చేపలు కదా, సో దానికి తగ్గట్టు ఫిఫ్టీ గ్రామ్స్ కరెక్ట్ కొలతగా సరిపోతుంది చింతపండు. ఇలా బాగా నానబెట్టుకోండి, ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. రెసిపీ కూడా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా తయారీ విధానం చూపిస్తాను, వచ్చి చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని మనం తీసుకున్న చేపలు ఉన్నాయి కదా, ఎండు చేపలు, ఆ చేపల్ని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ చేసుకోండి. ఈక్వల్గా ఈవెన్గా కలిసేట్టు వేగుతాయి అన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. పచ్చివాసన పోతుంది. అలాగే ఇందులో ఉండే ఇసుక అనేది లేకుండా బాగా క్రిస్పీగా వేగుతాయన్నమాట. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. జస్ట్ అవి ఎండిపోయి ఉంటాయి కదండి, కొంచెం క్రిస్పీనెస్ కోసం ఇలా వేయించుకుంటే స్మెల్ అనేది రాదనమాట. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చేపల్ని పక్కన చల్లార పెట్టేసుకుందాం. మళ్ళీ అదే కడాయి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు చేపలు చల్లారిన తర్వాత ప్రాసెస్ ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది క్లియర్గా చూపిస్తాను. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క టిప్ చెప్తాను, గమనించి వీడియో చూడండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొన్ని ఆనియన్స్ మాత్రమే లైట్గా వేసుకొని, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని బాగా ఇలా కలుపుకొని వేయించుకోవాలి. అలాగే చిటికెడు కరివేపాకు కూడా ఇప్పుడు మనం వేసుకొని దోరగా వేగేలాగా వేయించుకుందాం.
ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత మాత్రమే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అలాగే ఆనియన్స్ వేసేసుకొని ఇవంతా కూడా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా వేసుకొని బాగా ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు కాస్తంత ఉప్పునైతే యాడ్ చేసుకోండి. అలాగే పసుపుని కూడా వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోండి. ముందుగా పసుపు ఉప్పు ఎందుకు వేసుకుంటున్నామంటే బాగా మగ్గిపోతుందన్నమాట. సో అందువల్ల ఇలా పసుపు ఉప్పు వేసుకొని బాగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇది ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోండి. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకుందాం. ఇది మగ్గేలోపు మనం చేపల్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను రండి. ఇక్కడ ఉప్పును నేను ఆల్రెడీ వేసానండి, వీడియో కోసం మళ్ళీ ఇవి తీసుకున్నాను. సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ని యాడ్ చేసుకొని వాటర్లో ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ వాష్ చేసుకోవాలి. నలపకుండా బాగా తిప్పుకుంటూ కడుక్కోవాలన్నమాట. ఇలా క్లీన్ చేసుకోవాలి. సో కొత్తగా పెళ్ళైన వారు కానివ్వండి, ముందుగా ఫస్ట్ చేప చేసేవారైనా సరే ఇసుక లేకుండా ఇలా నీట్గా పక్కన ప్లేట్లో వేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది, ఇసుక లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం మూత తీసి దీన్ని ఒకసారి మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని ఇందులో మనం కారం అలాగే ధనియాల పొడి రెండు కూడా పచ్చివాసన పోయే వరకు నూనెలోనే బాగా మగ్గించుకోవాలండి. ఒకసారి ఈ మిశ్రమాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి ఫ్రెండ్స్. సో ఇలా వేయించుకోవటం వల్ల ఒక్కొక్కటి ముందు ముందుగా వేసుకోవటం వల్ల మూత పెట్టేసుకొని మగ్గించుకోవటం వల్ల కర్రీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్మెల్ నీసు వాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట ఎండు చేప కాబట్టి. ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత చూడండి, పచ్చివాసన పోయిన తర్వాత మనము పులుసు వేసుకోవాలండి. మనం చింతపండుని తీసుకున్నాం కదా, దాన్ని బాగా ప్రెస్ చేసుకొని ఇలా వడ వడపోసుకొని పులుసు మాత్రమే చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని కూడా ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలండి. మిగిలిన చింతపండులో కూడా కొన్ని వాటర్ వేసుకొని, వాటర్ సరిపోకపోతే మళ్ళీ ఇలా యాడ్ చేసుకొని మిగిలిన వాటర్ని కూడా వేసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా బాగా ఉడికించుకోవాలి. ఇలా చింతపండు పులుసు మనం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి స్టవ్ని. ఇప్పుడు మనం క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్న చేపల్ని కూడా ఇప్పుడు మనం అందులో యాడ్ చేసుకుందాము. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి, రోజులా కాకుండా. ఎవరైనా తెలియని వారైనా సరే వీడియో చూసి తెలుసుకునేవారు చాలామంది ఉంటారు కాబట్టి సో కరెక్ట్ కొలత కరెక్ట్ టిప్స్ చెప్తున్నాను. మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోండి. ఇలా బాగా ఉడికి ఉడికిపోతుంది అనమాట చేప.
సో ఇప్పుడు మనం సాల్ట్, కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరి తక్కువ కనుక అయితే యాడ్ చేసుకొని మరో ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఇలా బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు పీస్ అనేది ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. ఈ ప్రాసెస్లో చూడండి, బాగా ఉడికిపోయింది చేప. ఇంతేనండి. కొంచెం ధనియాల పొడి వేసుకొని లైట్గా ఒకసారి ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి. చేప వేసిన తర్వాత ఎక్కువ సార్లు కలుపుకోకూడదండి, చేప మెత్తబడుతుంది, సో తునిగిపోతుంది అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో మనం ఇలా గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన స్మెల్ అయితే ఒక గల్లీ వరకు స్మెల్ అనేది వస్తుంది. ఈ ప్రాసెస్లో మీరు చేసినట్లయితే ఎండు చేప పులుసు, ఎండు చేప చిన్న చేప పులుసు అన్నమాట. చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది టేస్ట్. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఈ కర్రీ ఎవరెవరికి రాదో ఒకసారి ట్రై చేసి నాతో ఫీడ్బ్యాక్ తెలపండి ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching అండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.